పొరపాటున మొండి చేయి కోటేస్తే 6 మాత్రం గ్యారంటీ. ఏంటి 6? మళ్ళా రైతులకు కరెంటు కష్టాలు బరాబర్ గ్యారంటీ. మళ్ళా అర్ధరాత్రి దొంగలు వచ్చే కరెంటు కోసం మళ్ళా పోవాలే, ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మర్లు వేలుతాయి, మోటార్లు కాలుతాయి, మీ బతుకులు ఆగమైతాయి రైతులై. మళ్ళా కరెంటు వస్తే, కాంగ్రెస్ వస్తే మళ్ళా అంధకారం వస్తుంది, గాఢాంధకారం అయిపోతుంది. రెండో గ్యారంటీ, మంచినీళ్ళకి ఇవాళ మా ఆడబిడ్డలకు గోసలేదు. మిషన్ భగీరథతో ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి. మళ్ళా దిక్కుమాలిన పార్టీ కోటేస్తే మళ్ళా మంచిళ్ళ కోసం యుద్ధాలు చేయక తప్పని పరిస్థితి వస్తుంది. మళ్ళా గల్లీలకు పోవాలి, బిందెలు పట్టుకోవాలి, ట్యాంకర్లు పిలుచుకోవాలి, ట్యాంకర్ల ముందు కొట్లాడుకునే పరిస్థితి మళ్ళా పక్కా గ్యారంటీ అనే మాట నేను చెప్తా ఉన్నా. మూడవది, మా రైతన్నలు ఎరువులు విత్తనాలు ఇలా టైంకి వస్తూ ఉన్నాయి, మీకు ఆ బాధ లేదు ఈరోజు. మళ్ళా దబ్బన మొండిచేయి పార్టీ కోటేస్తే మళ్ళా ఎరువుల కోసం విత్తనాల కోసం పోలీస్ స్టేషన్ల ముంగట లైన్లు, దుకాణాల ముంగట లైన్లు, చెప్పులు నిలబెట్టి బువ్వ తినేతందుకు పోయే రోజులు మళ్ళా పక్కా గ్యారంటీ. నాలుగోది గ్యారంటీ, 100% గ్యారంటీ. సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి మారుడు గ్యారంటీ. 5 ఏళ్లకు 5గురు కృష్ణులు గ్యారంటీ. ఢిల్లీకి వెళ్ళి సీల్డ్ కవర్లా ఎవడు తెల్లారి ఎప్పుడు దిగుతాడో మనకు తెలియదు. గసంటోళ్ళు ఇవాళ ప్రతి దానికి ఢిల్లీ ముఖం చూసేటోళ్ళతోని అవుతుందా, పని చేయ చేతనవుతుందా ఆలోచించండి. ఐదో గ్యారంటీ పక్కా గ్యారంటీ. ఇప్పుడే శ్రీధర్ భాయ్ చెప్పిండు, ఒకప్పుడు మున్సిపాలిటీ ఉండే, ఇప్పుడిప్పుడే మళ్ళీ ముఖం తెలివైతుంది అన్నాడు. పక్కా భవిష్యత్తులో నేను మళ్ళీ మున్సిపాలిటీ చేస్తా గంభీరావుపేట, నన్ను అనుమానం వద్దు. కానీ దబ్బన మొండి చేయికేస్తే గ్రామ పంచాయతీ కాదు, మళ్ళీ హ్యామ్లెట్ అవుతుంది గంభీరావుపేట, యాద్ చేసుకోండి. ఎందుకంటే గంత దారుణమైన మనుషులు, అది కూడా గ్యారంటీ. ఇక ఆరో గ్యారంటీ పక్కా గ్యారంటీ. ఆరో గ్యారంటీ ఆ దిక్కుమాలిన పార్టీకి వేస్తే 100% అయ్యేది ఏంటిదంటే మా ఆడబిడ్డలు ఇవాళ విద్య బాగైంది, వైద్యం బాగైంది, కేజీ టు పీజీ క్యాంపస్లు కట్టుకుంటున్నాం, వైద్యం బాగా చేసుకుంటున్నాం, సిరిసిల్లలో కూడా మెడికల్ కాలేజ్ పెట్టుకున్నాం. తప్పకుండా మళ్ళా వీళ్ళకు ఓటేస్తే మాత్రం విద్య వైద్యం ఎక్కడో వెనకకు వీక్తాయి, మొత్తం పంచిపెట్టే కార్యక్రమం తప్ప విద్య మీద శ్రద్ధ ఉండదు, వైద్యం మీద శ్రద్ధ ఉండదు, డాక్టర్లు దొరకరు, టీచర్లు రారు. ఆ దుస్థితి పక్కా గ్యారంటీ మళ్ళీ ఈ దిక్కుమాలిన వాళ్ళు వస్తే. 65 ఏళ్ళు.